అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఒక ఊరిలో ఒక పెద్ద కొండ ఉంది. అది చాలా నిటారుగా ఉంది. ఆ కొండ దగ్గరకు వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఒకటే దారి ఉంది. ఆ దారి వెంట మేకలు, గొర్రెలు ఆ కొండపైకి వెళ్ళి మేత వేసి తిరిగి వస్తూ ఉండేవి. ఒకరోజు రెండు మేకలు ఒకటి పైనుండి కిందకు, రెండవది కింద నుండి పైకి వస్తూ ఆ కొండ మధ్యకు చేరుకున్నాయి. రెండింటికి తప్పుకోవడానికి దారి లేదు. ఏదో ఒకటి వెనక్కి నడవడం తప్ప వేరే మార్గం లేదు. ఒక మేక రెండవ దాంతో ఇలా అంది.
నా దారికి అడ్డం తప్పుకో. ఈ సన్నటి దారిలో వెనక్కు వెళితే లోయలో పడిపోతానని నీకు తెలియదా? నువ్వే వెనక్కు వెళ్ళడం తేలిక. నేనే ముందు పోలేను.
అన్నది రెండవది.
ఇది జరగని పని. నీకు కిందకు వెళ్ళడం ఎంత ప్రమాదమో, నాకు వెనక్కు పైకి పోవడం కూడా అంతే ప్రమాదం.
అన్నది మొదటి మేక.
ఒక పని చెయ్యి. ఈ దారిలో నువ్వు నేలకు ఒరిగి పడుకో. నేను నీ మీద నుంచి దాటి వెళతాను. అంతకు మించి తప్ప వేరే మార్గం లేదు.
అన్నది రెండవ మేక.
అది చస్తే జరగదు. నువ్వు నా మీద నుంచి దాటి వెళితే నా శవం మీద నుంచి దాటి వెళ్ళినట్టే.
అన్నది ఆవేశంగా మొదటి మేక. ఆ విధంగా రెండిటి మధ్య మాట మాట పెరిగింది. అంతే, రెండిటి మధ్య పోట్లాట మొదలైంది. ఒకదానికొకటి నెట్టుకున్నాయి. చివరికి రెండు మేకలు కొండపై నుండి కిందకు పడి ప్రాణాలు పోగొట్టుకున్నాయి. అలా రెండు మేకలు తమ పొగరుబోతుతనం వల్ల తమ ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది.